తమ న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చే వరకు పట్టు వీడేది లేదని అంగన్వాడీ వర్కర్లు పేర్కొన్నారు. తాము సమ్మె ప్రారంభించి 39వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా జిల్లా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు దడాల పద్మావతి మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లు న్యాయమైన డిమాండ్లపై సమ్మె చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం ఈ రోజే విధులకు జాయిన్ కాకపోతే ఉద్యోగాల నుంచి తొలగింపులు చేస్తామని ఐసిడిఎస్ అధికారుల నుంచి మెసేజ్లు, ఫోన్ కాల్స్ వస్తున్నాయన్నారు. ఈ మెసేజ్లకు, ఫోన్ కాల్స్కు అంగన్వాడీలు భయపడరని, సమస్య పరిష్కారం అయ్యే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
చేసేంత వరకు AP Anganwadi workers and helpers union గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం అమలు చేసేంత వరకు, కనీస వేతనం అమలు చేసేంత వరకు పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union. బగబగమండే సూర్యుడు చూడు, అంగన్వాడీ పట్ల ప్రభుత్వం అంటే వైఖరి, అంగన్వాడీ పట్ల ప్రభుత్వం అంటే వైఖరి. జిందాబాద్, జిందాబాద్. AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం అమలు చేసేంత వరకు, కనీస వేతనం అమలు చేసే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మె ప్రారంభించి 39వ రోజుకి వచ్చింది. అనేక మార్లు మా రాష్ట్ర అంగన్వాడీ నాయకత్వాన్ని చర్చలకు పిలిచి అవమానించే రీతిగా ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించి మేము ఏమైతే అడుగుతున్నామో ప్రధానమైన డిమాండ్లు, వేతనాలు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచమని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాడ్యుటీ అమలు చేయమని మేము ప్రధానమైన డిమాండ్ అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. నిమ్మక నీరెత్తినట్టు ప్రభుత్వం మొద్దు నిద్ర వీడలేదు. ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి రాష్ట్రంలో అమర నిరాహార దీక్ష కూర్చున్నారు. అయినా ప్రభుత్వం చలించట్లేదు. అనేక మంది అక్క చెల్లెమ్మలని ఎన్నికల ముందు ఆయన అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ మరిచి ఈ అక్క చెల్లెమ్మలు ఈ రోడ్డు మీద పడిపోతే ఆయనకి కనిపించట్లేదు. మరి ఇప్పటికైనా అంగన్వాడీల గోడి వినమని ఈ ప్రభుత్వానికి మేము చెప్తున్నాము. ఎవరైతే మరి ముఖ్యమంత్రి గారికి సలహాలు ఇస్తున్నారో ఆ సలహాలు అంగన్వాడీలకు అనుగుణంగా మా పరిస్థితి, మా పనులు, మా శ్రమ ఏంటో మరి ఆ సలహాదారులకు తెలియాలి. ఫస్ట్ తెలిసి ప్రభుత్వానికి చెప్పాలి. ఇప్పటికైనా స్పందించి ఎస్మా 2 ఉపయోగించారు, తాళాలు పగలగొట్టించారు, అంగన్వాడీ తాళాలు పగలగొట్టించారు, షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అనేక మంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము షోకాజ్ నోటీసులకి సిడిపో ఆఫీసులకి వెళ్ళి మేము రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. ఏ బెదిరింపులు బెదిరించినా మేము ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో కూడా మేము బెదిరేది లేదు, అదిరేది లేదు. మా వేతనాలు పెంచి సుప్రీంకోర్టు తీర్పులో గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు కూడా మా పోరాటం, మా సమ్మె కొనసాగుద్ది. ప్రభుత్వం ఏ విధంగా అయినా బెదిరించాలని చూస్తే మాత్రం మా సమ్మెను ఉధృతం చేస్తాం తప్ప తగ్గేది లేదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ D Padmavathi, anganwadi workers helpers జిల్లా అధ్యక్షురాలు.